వీళ్ళు చేసే ఈ పనికి వీళ్ళ ఊరు ఒక చరిత్రగా మారబోతోంది. వీళ్ళు పడుతున్న కష్టానికి సాక్షాత్తు ఆ పరమశివుడే వీళ్లకు తోడున్నాడేమో, ఎలాంటి ఆటంకం జరగకుండా అనిపించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 సంవత్సరాలు రాత్రి పగలు పిల్ల జల్ల ముసలి ముతక అనే తేడా లేకుండా 900 అడుగుల ఎత్తైన కొండ మీద వెలిసిన ముక్కంటి మల్లేశ్వర స్వామికి దారి తయారు చేసి 1200 తాపలైతే కట్టినారంట. అది కూడా పగలు పొలం పనులు చూసుకొని రాత్రి అయితేనే ఊరి జనమంతా ఏకమయ్యి కలిసికట్టుగా ఈ తాపలైతే కడతారు. మన కడప జిల్లా మైదుకూరు మండలం చిన్నయ్య గారిపల్లె సమీపంలో ముక్కొండ మీద ఎన్నో ఏళ్ల కిందట నెలకొన్న ముక్కంటి మల్లేశ్వర స్వామి ఆలయం ఈ మధ్యకాలంలో శిథిలావస్థకు చేరుకుంటుందని, కొండ మీదకి నడుచుకుంటూ వెళ్లి దేవుణ్ణి చూడడానికి సరైన దారి కూడా లేదని, ఆ ఆలయాన్ని ఎలాగైనా మళ్ళీ పునర్నిర్మించాలని ఆ ఊరి ప్రజలు కంకణం కట్టుకుని 6 సంవత్సరాల నుండి కష్టపడుతూ కొంతమంది దాతల సహాయంతో 4 ట్రాక్టర్లను విడదీసి ఆ విడి భాగాలను కొండ మీదకి వాళ్ళ భుజాల మీద మోసుకొని పోయి ఈ మాదిరిగా ఒక ట్రాక్ కట్టి ఈ విధంగా పెద్ద పెద్ద రాళ్లను అక్కడికి అవసరమయ్యే ఇసుక వస్తువులను తీసుకొని పోయి గుడి పనులైతే చేస్తున్నారు. ఇంకా గుడి మళ్ళీ కట్టడం అనేది మామూలు విషయం కాదు, ఎంతో శ్రమ ఇంకా డబ్బుతో కూడుకున్న పని. అయినా కూడా వెనక్కి తగ్గకుండా ఊరి ప్రజలైతే ఆ మల్లేశ్వర స్వామి గుడిని మళ్ళీ పునర్నిర్మిస్తామని చెప్పి కష్టపడుతున్నారు. ఇప్పటికే చాలా మంది దాతలు ముందుకొచ్చి విరాళాలు ఇచ్చారు. ఇంకొంతమంది కూడా ముందుకొచ్చి వాళ్ళకు తోచినంత సహాయం చేస్తే గుడి త్వరగా పూర్తి అవుతుందని చెప్తున్నారు. మీరు కూడా మీ వంతు సహాయం చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న UPI నెంబర్కి కానీ స్కానర్కి కానీ మీ వంతు సహాయం పంపించాలని కోరుకుంటున్నాము. మీరు చేసే ఈ సహాయము ఆ ఊరి కోసమో ఆ ప్రజల కోసమో కాదు, మన కష్ట సుఖాలకు మనతో తోడుండే ఆ పరమేశ్వరుడి కోసం. అలాగే ఈ వీడియో తప్పకుండా వీలైనంత మందికి షేర్ చేయాలని కూడా కోరుకుంటున్నాము.